బుధవారం జ్ఞానం, సంభాషణ, సాంత్వనకు సంకేతమైన రోజు. ఈరోజు బుధుడి ఆరాధన చేస్తే బుద్ధి, చాతుర్యం పెరుగుతాయని చెప్తారు. పచ్చని రంగు బుధునికి ఇష్టమైనది కాబట్టి ఈరోజు పచ్చని దుస్తులు ధరించటం, పచ్చని కూరలు తినటం శుభప్రదం అంటారు. చదువు, వాణిజ్యం, కొత్త ఆలోచనలు మొదలెట్టడానికి ఇది అత్యంత శుభదినం. బుధవారం మనసుకు సాంత్వన ఇచ్చే రోజు. కోపం, వాగ్వివాదాలు దూరం పెట్టి స్నేహాన్ని పెంచే ప్రయత్నం చేయండి. బుధుని ఆశీర్వాదం ఉంటే మాటలతోనే మనసు గెలవగలం. ఈరోజు శాంతిగా, సంతోషంగా గడపండి.